Khammam జిల్లా సత్తుపల్లి మండలం గంగారంలోని సాయి స్ఫూర్తి DAV school bus ని సీజ్ చేసిన motor vehicle inspector. DAV school విద్యార్థులు, అధ్యాపకులతో వెళ్తున్న ఒక బస్సుకు ఫిట్నెస్ లేదని సీజ్ చేసి సత్తుపల్లి ఆర్టీసీ బస్ డిపోకు తరలించారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ 12వ తేదీ నుండి స్కూల్స్ మొదలయ్యాయని, విద్యార్థులను తరలించే బస్సులకు ఫిట్నెస్ లేకపోతే వాటిని సీజ్ చేస్తామని విద్యా సంస్థలందరికీ ముందుగానే తెలియజేసినా ఫిట్నెస్ లేకుండా తిప్పుతున్న స్కూల్ బస్ ని భద్రతా దృష్ట్యా సీజ్ చేశామన్నారు.
ఈ నెల 12వ తారీఖు నుండి స్కూల్స్ అన్ని ప్రారంభమైనాయి కాబట్టి ఈ ఫిట్నెస్లు ఏవైతే లేవో వాటిని చెక్ చేయడం జరుగుతుంది. ఫిట్నెస్ లేని వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. ఆ భాగంగానే ఈరోజు ఒక చెకింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ చెకింగ్లో ఒక బండి సీజ్ చేసి ఆర్టీసీ డిపోలో పెట్టడం జరిగింది. అయితే స్కూల్ యాజమాన్యానికి విజ్ఞప్తి ఏంటంటే, ఈ పిల్లలు, చిన్నపిల్లలకు సంబంధించిన విషయం కాబట్టి each and every school bus fitness లేకుండా తిరగకూడదు, పిల్లల్ని క్యారీ చేయొద్దు, ఎక్సెస్ స్టూడెంట్ను క్యారీ చేయొద్దు. ఇవి పాటించాలని నేను కోరుకుంటున్నాను.